ఫోక్స్, కాయలింటి తలుపు దగ్గరికి ఒక తోడేళ్ల గుంపు వచ్చి దాడి చేసింది. కానీ అతని అదృష్టం, తాను నిర్మించిన ఆశ్రయం ఆ తోడేళ్లను ఆపగలిగేంత బలంగా ఉంది. ఒక చిన్న పొరపాటు, ఇక అంతే. కాయల్ మంచుతో కప్పబడిన అడవిలో అతను సురక్షితమైన స్థలాన్ని వెతుక్కుంటూ చాలా దూరం నడకను సాగించాడు. చివరికి అతను అనుకూలమైన ప్రదేశం దొరకగానే అక్కడ ఒక బలమైన ఆశ్రయం నిర్మించాలనే నిర్ణయం తీసుకున్నాడు. ముందుగా మంచును తొలగించి నేలను శుభ్రం చేసి లోతైన గుంతలను తవ్వాడు. ఆ గుంతలో చెక్క స్తంభాలు నిలబెట్టి వాటిని గోడలుగా మార్చి మట్టితో ఖాళీలను నింపాడు. ఇది ఆశ్రయానికి పునాది మరియు బలాన్ని ఇస్తుంది. ఒంటరిగా ఉండడం వలన పని వేగాన్ని పెంచాడు. రాత్రి చలి నుండి రక్షణ కోసం స్వీడిష్ ఫైర్ టార్చ్ విధానంలో ఒక చెక్క మిగులును తయారు చేశాడు. అది చాలాసేపు మండి అతనికి వేడి మరియు భద్రతనిస్తుంది. ఆ మరుసటి రోజు గోడలను మరింత బలపరిచి ఒక చిన్న గాజు కిటికీని అమర్చాడు. చుట్టూ ఉన్న సహజ వాలు గోడలుగా ఉపయోగపడడంతో పైకప్పుకు కేవలం చెక్క ఫ్రేమ్ మాత్రమే సరిపోయింది. పైకప్పుపై ఆకులు, మట్టిని ఉపయోగించి చలి లోపలికి రాకుండా చేశాడు. అదే సమయంలో మట్టితో ఒక చిన్న పొయ్యిని తయారు చేసి దానిలో మంటను వెలిగించాడు. పొగ బయటకు వెళ్లేందుకు పైపు ఏర్పాటు చేయడంతో లోపల సురక్షితంగా రాత్రి బ్రతకడానికి అవసరమైన వేడిని అందిస్తాయి. అన్ని సిద్ధమైన తర్వాత కాయల్ కొంచెం మాంసాన్ని కాల్చుకొని తింటున్న సమయంలో తోడేళ్ల అరుపులు వినిపించాయి. వెంటనే అతని డాగ్ని తీసుకుని ఆశ్రయం లోపలికి దూరిపోయాడు. కొద్దిసేపటికే ఆ తోడేళ్ల గుంపు అతని ఆశ్రయం చుట్టూ చేరింది. ఒక తోడేలు తలుపు నెట్టేందుకు ప్రయత్నించింది. అది చూసిన కాయల్ భయం, ఆందోళనతో నిలబడిపోయాడు. అదృష్టవశాత్తు ఆశ్రయం బలంగా ఉండడంతో ఆ తోడేళ్లు లోపలికి ప్రవేశించలేదు. కాయల్ భయంతో ఆ రాత్రి గడిపేశాడు. ఉదయం బయటకి వచ్చి చూసేసరికి తోడేళ్ల గుంపు అక్కడి నుంచి వెళ్లిపోయినట్లు కనిపించింది. అయినప్పటికీ ఇంకా కొన్ని రోజులు అడవిలో ఉండాలని నిర్ణయించుకొని కాయల్ మళ్ళీ తన ఆశ్రయంలోకి వెళ్ళి తదుపరి చర్యలకు సిద్ధమవుతున్నాడు. Folks, you should not try this, but in case మీరు కాయల్ సిచ్యువేషన్లో ఉండి ఉంటే ఏం చేసేవారు? Like and subscribe.